నేపాల్ ప్రధాని పుష్ప కమాల్ దహాల్ ప్రచండ ఆ దేశ పార్లమెంట్లో విశ్వాస తీర్మానంలో గెలుపొందారు. హిమాలయ దేశంలో సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహించడానికి మరోసారి ఆయన అనుమతి పొందారు. నేపాల్ హౌజ్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో మొత్తం 275 మంది సభ్యులుండగా 158 మంది ఓటింగ్లో పాల్గొన్నారు. పుష్పకమాల్కు చెందిన CPNM పార్టీకి 157 ఓట్లొచ్చాయి. ఒక సభ్యుడు తటస్థంగా నిలిచారు. విశ్వాస పరీక్షలో నెగ్గాలంటే 138 ఓట్లు అవసరం ఉండగా అంతకంటే ఎక్కువ ఓట్లే వచ్చాయి. నేపాల్లో ప్రధాన ప్రతిపక్షమైన నేపాలీ కాంగ్రెస్ ఓటింగ్ ప్రక్రియను బహిష్కరించింది. సహకార నిధులను దుర్వినియోగం చేశారని ఉప ప్రధాని, హోంమంత్రి లామిచానేకు వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీల నేతలు నినాదాలు చేశారు. ఈ క్రమంలోనే సెషన్లో కొంత జాప్యం జరిగింది. పార్లమెంట్లో మెజారిటీ రావడంతో ప్రచండ బలపరీక్షలో గెలిచినట్టు స్పీకర్ దేవరాజ్ ఘిమిరే ప్రకటించారు. జనతా సమాజ్వాదీ పార్టీ జేఎస్పీ సంకీర్ణ ప్రభుత్వం నుంచి వైదొలగడంతో పుష్ప కమాల్ దహాల్ విశ్వాస తీర్మానాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. కూటమి సర్కార్లో చీలికలు వస్తే 30 రోజుల తేడాలోనే ప్రధాని విశ్వాస పరీక్షలో పాల్గొనాల్సి ఉంటుంది. గత 18 నెలల కాలంలో బలపరీక్షను ఆయన ఎదుర్కోవడం ఇది నాలుగోసారి. 2008లో 239 ఏళ్ల రాచరికాన్ని నేపాల్ రద్దు చేసి రిపబ్లిక్గా అవతరించినప్పటి నుంచి 13 ప్రభుత్వాలు ఏర్పడ్డాయి.